Hello, welcome to our channel. నేను రీసెంట్గా ఒక మేమ్ చూసిన, దాంట్లో బ్రహ్మానందం గారి ఫోటో పెట్టి ఆయన ఏడుస్తున్నట్టుగా ఉన్నటువంటి ఒక బొమ్మను యాడ్ చేసి దాంట్లో ఏం రాశారంటే, నా ఫోన్ పోయింది, ఫోన్ తీసుకుందామని మొబైల్ షాప్కి పోతే వాళ్ళు ఆధార్ కార్డు కావాలంటున్నారు, ఆధార్ కార్డు తీసుకుందామని ఆధార్ సెంటర్కి పోతే ఫోన్ నెంబర్ లింక్ లేదంటున్నారు, ఎందుకంటే ఫోన్ నెంబర్ లింక్ ఉన్న ఫోన్ పోయింది కదా. ఇది ఒక కేసు. ఇటువంటిది ఇంకో కేసు కూడా ఉంటుంది. ఏంటంటే చాలామంది వాళ్ళ మొబైల్లో ఎం ఆధార్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని, మొబైల్ ఆధార్ చాలామందికి యాప్ ఉంటుంది, యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఎప్పుడైనా మన బయోమెట్రిక్స్ మిస్యూజ్ అవుతాయి అని చెప్పి బయోమెట్రిక్ లాక్ పెట్టుకుంటున్నారు. మంచిదే, బట్ చాలా సందర్భాలలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ ఈ కేసు తీసుకోండి. ఇప్పుడు ఒక పర్సన్ది ఫోన్ పోయింది, ఆయన ఫోన్లో ఎం ఆధార్ యాప్ ఇన్స్టాల్ చేసి ఉండడం వల్ల ఆయన బయోమెట్రిక్ని లాక్ చేసుకున్నాడు. ఆయన బయోమెట్రిక్ అన్లాక్ చేయాలంటే ఫోన్ కావాలి, లేదా my Aadhaar portal through ఆయన బయోమెట్రిక్ని అన్లాక్ చేసుకోవచ్చు, కానీ దానికోసం ఓటీపీ కావాలి. మరి ఓటీపీ ఫోన్ ఎక్కడుంది? ఫోన్ పోయింది. మరి ఫోన్ SIM తీసుకోవాలంటే, SIM రీప్లేస్మెంట్ కావాలంటే ఆ మొబైల్ ఆపరేటర్, అదే సెల్ ఫోన్ కంపెనీ వాళ్ళు ఆ మొబైల్ షాప్కి వెళ్ళి లేదా స్టోర్కి వెళ్ళి బయోమెట్రిక్ ఇస్తే బయోమెట్రిక్ లాక్ ఉంది కాబట్టి బయోమెట్రిక్ అథెంటికేషన్ అవ్వదు. ఇప్పుడు ఎలా అంటే కూర్చున్న చెట్టు మీద నుంచి కొమ్మను నరుక్కున్నట్టుగా, తీసుకున్న గుంతలు పడ్డట్టుగా అయింది పరిస్థితి. దీనికోసమే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. నాకు 2-3 మెసేజ్లు కూడా వచ్చాయి ఈ విషయంలోనే నా ఇన్స్టాగ్రామ్లో. కాబట్టి నేను దాని గురించి సింపుల్గా చెప్దామని ఈ వీడియో చేస్తున్నా. సో దీనికోసం ఫస్ట్గా చేయాల్సింది ఏంటంటే, ఎవరి ఫోన్ ఎవరిదైతే ఈ బయోమెట్రిక్ లాక్ ఉండి ఫోన్ పోయిందో అట్లాంటి వాళ్ళు మీ నియరెస్ట్ ఆధార్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ అప్డేట్ చేయకుండా ఓన్లీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. So that only mobile number update చేయడం వల్ల మీ ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అవుతుంది. అది maximum of 2 to 3 hours, worst కేసులో 24 hours. Only mobile number update చేస్తే ఎక్కువ ఎక్కువ 24 గంటలలో మీ మొబైల్ నెంబర్ అప్డేట్ అయిపోతుంది. యుఐడిఏ చెప్తున్న రూల్స్ ప్రకారం 30 రోజుల్లో ఎనీ అప్డేట్ 30 రోజులు టైం పడుతుందని, కానీ చాలా కేసెస్లో 99.99% ప్రజలకి ఒక రోజులోనే మొబైల్ నెంబర్ అప్డేట్ అవుతుంది. ఇంకా చాలా కేసెస్లో 2-3 గంటలలో మొబైల్ నెంబర్ అప్డేట్ అయిపోతుంది. అంటే మీకు అర్థం కావడానికి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఒక పర్సన్ది మొబైల్ పోయింది, ఆ మొబైల్లోనే తనకు ఆధార్కి లింక్ ఉన్న ఫోన్ ఉంది, కానీ ఆ మొబైల్లోనే ఆయనకి లింక్ ఉన్న మొబైల్కి సంబంధించిన SIM ఉంది. ఇప్పుడు SIM లేదు, ఫోను లేదు. SIM రీప్లేస్మెంట్ కోసం వెళ్తే వాళ్ళు బయోమెట్రిక్ అడుగుతున్నారు, బయోమెట్రిక్ ఏమో లాక్ ఉంది. మరి ఆయన అన్లాక్ చేసుకోవాలి అంటే ఫోన్ నెంబర్ అప్డేట్ కావాలి. కాబట్టి ఆయన ఏదైనా ఒక aadhaar center, ఆ పర్సన్ ఏదో ఒక ఆధార్ సెంటర్కి వెళ్ళి ఓన్లీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేయండి. అది 2 to 3 hours time పడుతుంది, లేదా ఒక రోజు టైం పడుతుంది. ఆ మొబైల్ నెంబర్ అప్డేట్ ఏం చేస్తారు? మీకు ఏదైతే పర్మనెంట్ నెంబర్ ఉంది అది పోయిందో అది కాకుండా మీ ఇంట్లో వాళ్ళది కానీ, మీ ఫ్రెండ్ది కానీ, లేదా మీ దగ్గర ఏదైనా ఆల్టర్నేట్ నెంబర్ ఉంటే ఆ మొబైల్ నెంబర్ కానీ చేంజ్ చేసుకున్నారు. అంటే ఈరోజు వచ్చి అప్డేట్ చేసుకున్నారు, ఈరోజు ఈవినింగ్కో లేదా రేపు మార్నింగ్కో అది అప్డేట్ అవుతుంది. అది అప్డేట్ అయిన తర్వాత మీరు మొబైల్ ఆపరేటర్స్ ఆఫీస్కి వెళ్ళి బయోమెట్రిక్ ఇస్తే అన్లాక్ అది మీన్ వైల్ అది మొబైల్ నెంబర్ అప్డేట్ కాగానే మీరు దాన్ని అన్లాక్ చేసుకోవచ్చు.
వన్స్ అది అన్లాక్ అయిన తర్వాత మీరు మొబైల్ ఆపరేటర్ దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ ఇస్తే మీ యొక్క SIM మీకు వచ్చేస్తుంది. వన్స్ మీ SIM మీకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆధార్ సెంటర్కి వెళ్ళండి. అప్పుడు మీరు mobile number update, biometric update ఏదైనా చేసుకోవచ్చు. బట్ మొబైల్ నెంబర్ అప్డేట్ మాత్రం డెఫినెట్గా చేసుకోండి. వన్స్ మీరు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకున్నారు అంటే మీ పర్మనెంట్ నెంబర్ మళ్ళీ మీకు అప్డేట్ అవుతుంది. సో ఇక్కడ రెండుసార్లు మీరు ఆధార్ సెంటర్కి రావాల్సి ఉంటుంది. ఒకసారి ఆల్టర్నేట్ నెంబర్ అంటే టెంపరీ పర్పస్, ఇప్పుడు మీరు అన్లాక్ చేసుకోవడం కోసం, ఆధార్ అన్లాక్ చేసుకోవడం కోసం యూస్ అవుతుంది కాబట్టి. అండ్ సెకండ్ వన్ మళ్ళీ మీ పర్మనెంట్ నెంబర్కి మీరు తెచ్చుకోవడం కోసం. కాబట్టి ఇటువంటి మేమ్స్ ఎవరైనా షేర్ చేస్తే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఫస్ట్ వాళ్ళ మొబైల్ నెంబర్ అప్డేట్ అవుతేనే బయోమెట్రిక్ అన్లాక్ అవుతుంది. బయోమెట్రిక్ అన్లాక్ అవుతేనే అక్కడ SIM ఆపరేటర్ దగ్గర మీరు బయోమెట్రిక్ ఇస్తే మీ బయోమెట్రిక్ వ్యాలిడేట్ అవుతుంది. అప్పుడే మీకు మీ యొక్క SIM అనేది రీప్లేస్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇది కాకుండా కొంతమంది పూర్తిగా ఆధార్ని లాక్ చేసేస్తారు. అంటే Aadhaar biometric lock, Aadhaar total lock. Aadhaar total lock ఉన్న వాళ్ళకి కూడా సేమ్ ప్రాబ్లం. వాళ్ళకు కూడా మొబైల్ నెంబర్కి మెసేజ్ వెళ్ళాలి, అప్పుడే వాళ్ళు లాగిన్ చేయడానికి అవుతుంది. ఈవెన్ విఐడి నెంబర్ కావాలన్నా కూడా వాళ్ళ రిజిస్టర్డ్ ఫోనే ఉండాలి. కాబట్టి వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు కూడా సేమ్ నియరెస్ట్ ఆధార్ సెంటర్కి వెళ్ళండి, ఓన్లీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. వన్స్ మొబైల్ నెంబర్ అప్డేట్ అయిన తర్వాత మీకు ఈవెన్ యూఐడిఏ పోర్టల్కి వెళ్ళినా కూడా కనపడుతుంది. ఒకవేళ ఇప్పటివరకు విఐడి నెంబర్ మీ దగ్గర లేదైతే, అంటే అన్లాక్ ఆధార్ చేయాలి అంటే దానికి VID number, virtual ID card, virtual ID number కావాలి. ఆ విర్చువల్ ఐడి విఐడి నెంబర్ కావాలి అంటే GVID space Aadhaar నెంబర్లోని లాస్ట్ 4 లెటర్స్ని, 4 నెంబర్స్ని 1947కి మెసేజ్ చేస్తే మీకు couple of minutes, server down ఉంటే కపుల్ ఆఫ్ అవర్స్లో మీకు రీప్లే వస్తుంది. అది 16 అంకెల విఐడి నెంబర్. మీరు అన్లాక్ ఆధార్ పోర్టల్ పేజ్కి, యూఐడిఏ పోర్టల్లో అన్లాక్ ఆధార్ పేజ్కి వెళ్ళి దాంట్లో మీ యొక్క విర్చువల్ ఐడి ఇచ్చి అన్లాక్ చేసుకొని మొబైల్ ఓటీపీ త్రూ లాగిన్ అయ్యి అన్లాక్ చేసుకోవచ్చు. మీ మొబైల్, మీ ఆధార్కి బయోమెట్రిక్ లాక్ ఉన్నా లేదా మీ ఆధార్కి aadhaar lock ఉన్నా మీ యొక్క SIM రీప్లేస్మెంట్ జరగదు. Because biometric అథెంటికేషన్తోనే SIM replacement చేస్తారు కాబట్టి. సో ఈ విషయం ద్వారా చాలామంది మొబైల్ పొడగొట్టుకున్న వాళ్ళు ఇబ్బందులు పడే సిచ్యువేషన్ నుంచి సేవ్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. అండ్ ఈ ఆధార్ రిలేటెడ్ మీరు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. డెఫినెట్గా వాటి గురించి వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. బాయ్.